నీకు ఒక్కరికి పోయలే.
నాకు ఒక్కరికే పోయలే. నేను కాంగ్రెస్ కార్యకర్తనే.
చేసిన పనులు, కొన్ని పనులు కూడా బిల్లు ఇవ్వలే. వేల కోట్లు బకాయిలు పెట్టి ఆ ప్రభుత్వం వెళ్ళిపోయింది. మళ్ళీ అవన్నీ బకాయిలు, పాత బకాయిలు తీరుస్తానికే మాకు సమయం అవుతుంది. అయినా కూడా ఈ రోడ్డు మనం చేసినాం వచ్చినాక, మన ప్రభుత్వం వచ్చినాక చేసినాం, అది గమనించాలి. 10 సంవత్సరాల నుంచి రోడ్డు లేకుండా సరిగ్గా. నేను పోయినసారి వచ్చినప్పుడు, ఎన్నికలకు ముందు వచ్చినప్పుడు కూడా వస్తున్నందుకు చాలా బాధ అయింది. కంకర్ రోడ్ మొత్తము టైర్ పంక్చర్ అయింది. ఇవన్నీ కూడా గమనించాలా. చెప్పుకోవడం కాదు, గుండె మీద చేసి ఆత్మ పరిశీలన చేసుకోవాలా. ఇవన్నీ చెప్పేది గతంలో ఏం చెప్పిండ్రు? ఇంటింటికి ఉద్యోగం అన్నారు, మనది మనకు వస్తుంది అన్నారు. తెలంగాణ మొత్తం అరచేట్ల వైకుంఠం చూయించి దళితులకు 3 ఎకరాలు అన్నారు, దళితుని ముఖ్యమంత్రి చేస్తాన్నారు. ఇక్కడ చేసిండ్రు. ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఇవన్నీ మీ బాధ్యత. ఇక్కడ మన కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు చెప్తా ఉన్నా, మీరు కూడా కౌంటర్ చేయవలసిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై తెలంగాణ, జై మన మోయిన్ నాయక్ అన్న ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇక్కడే కాదు, ప్రతి గ్రామంలో కూడా ఈ క్యాంపులు నిర్మించబడును. ఏదేమైనప్పటికీ సోదరిమణి, వారి సతీమణి మీనాక్షి గారి పేరట ఈరోజు మెడికల్ క్యాంప్ రాంపూర్ నుంచి ప్రారంభించాం. ఎందుకంటే రాంపూర్ ఈశాన్యంలో ఉంది. అంటే ఇక్కడ నుంచి ఏదైతే ప్రారంభిస్తారో అన్ని శుభం జరుగుతాయి. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచి జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
ఒకటి గమనించాలా, ఇవాళ ప్రభుత్వం వచ్చి ఇంకా 2 సంవత్సరాలు కూడా పూర్తి కాలే. ఏవైతే వాగ్దానాలు ఇచ్చిర్రో మాకు ఇంకా 3 సంవత్సరాలు గడువు ఉంది. ఆ గడువు లోపట అన్ని కూడా పూర్తి చేస్తారు. ఏదైతే ఈ ప్రభుత్వం మాట ఇచ్చిందో మాట కట్టుబడి ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
జై జై కాంగ్రెస్!
గత 10 సంవత్సరాల నుంచి కూడా, 10 సంవత్సరాలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మన గ్రామాలలో సీసీ రోడ్లు లేవు. ఇవాళ మేము వచ్చినాక ఈ 2 సంవత్సరాలనే మాక్సిమం సీసీ రోడ్లు అయిపోయినాయి. వాస్తవమా కాదా? ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏమన్నారు వాళ్ళు? 10 సంవత్సరాలు చేసిండ్రు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే, వాళ్ళు ఏదో ప్రచారం చేస్తా ఉంటారు, మమ్మల్ని పని చేసుకొని ఇవాళ.
జై జై కాంగ్రెస్!
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మా ఇంటి ముందట సీసీ రోడ్డు పోయలే.
వేసిర్రా?
పోయలేదు.
పోస్తాం. మీ
నీ ఇంటి ముందు ఒకటి,
బరాబర్ చెప్తున్నా.
ఒక్క నిమిషం పెద్ద మనిషి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
నా ఇంటి ముందట పోయినా ఎంత దూరం అంటే అంత దూరం.
దళితులకు 3 ఎకరాలు ఇస్తానని ఇచ్చిండ్రా? ఇట్లా చెప్పినాయని చేయలే, కానీ ఇవాళ పట్టుకొని బాకీలు బాకీలు అంటూ 2 సంవత్సరాలు అయింది ప్రభుత్వం వచ్చి. ఇంకా 3 సంవత్సరాల్లో అన్ని పనులు ఏవైతే మాట ఇచ్చిందో అన్ని పనులు చేసి పెడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మనందరికి కూడా కాంగ్రెస్ కుటుంబ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా, మీరు కూడా వాళ్ళు చెప్పినప్పుడు ఇంకా ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తా ఉంటారు. మీరు కూడా దాన్ని కౌంటర్ చేసే అవసరం ఉంది. గతంలో వాళ్ళు ఏం మాట ఇచ్చిండ్రు, మనం ఇవాళ మాట ఇచ్చినామంటే ఇంకా 3 సంవత్సరాలు గడువు ఉంది. ఆ 3 సంవత్సరాల్లో అన్ని కూడా పూర్తి చేస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి డాక్టర్ మోహన్ నాయక్ గారు జడ్చర్ల తాండాకు సంబంధించిన వారు, వారి ఇవాళ ఊరూరు తిరిగి ఈ సోషల్ యాక్టివిటీస్ ఏదో స్వచ్ఛంద సంస్థ తరఫున కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. నా అభినందిస్తా ఉన్నాను, వారిని కంగ్రాచులేట్ చేస్తా ఉన్నాను. వారికి అండగా ఉంటాం. ప్రతి గ్రామానికి కూడా మేము వస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.